ఈ నెల 26 వంగవీటి రంగా జన్మదిన సందర్భంగా కాకినాడ అచ్చంపేట సెంటర్లో నిర్వహించ తలపెట్టిన రంగానాడు కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు రంగానాడు రాష్ట్ర నాయకులు మంచాల సాయి సుధాకర్ నాయుడు వెల్లడించారు. శనివారం స్థానిక జయ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాడిత పీడిత వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న రంగా అభిమానులను ఒకే తాటిపైకి తెచ్చే విధంగా రూపొందించిన కార్యక్రమం రంగానాడని, కార్యక్రమానికి సుమారు 1,00,000 మందికి పైగా అభిమానులు పాల్గొనే విధంగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రంగా అభిమానులు వారి వారి స్వస్థలాల్లో రంగా విగ్రహావిష్కరణలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని, దాని మూలంగా కాకినాడలో నిర్వహించే రంగానాడు కార్యక్రమాన్ని వాయిదా వేయాలనే అభిప్రాయం అధిక సంఖ్యలో రావడంతో ఈ కార్యక్రమాన్ని జనవరి మొదటి వారానికి వాయిదా వేయడం జరిగిందని, దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా రంగా అభిమానులతో చర్చించి వారి సలహా సూచనల మేరకు కాకినాడలో రంగానాడు ఏర్పాటు తేదీని ప్రకటిస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో రంగానాడు కాకినాడ జిల్లా నాయకులు జనపాముల నాగేంద్ర కుమార్, సూరవరపు కృష్ణార్జునరావు, వాదా ప్రసాదరావు, కంచుమర్తి సూర్యనారాయణ, గాదంశెట్టి కొండలరావు, వల్లూరు శ్రీనివాస్, ఎర్రంశెట్టి రామరాజు, గుండు తాతరాజు, తాడి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ కులాన్ని ప్రతి పార్టీ వాళ్ళ అవసరాల కొలది వాళ్ళు వాడుకుంటున్నారు.
నా పేరు మలకల చంటిబాబు,
కన్వీనర్.
కాపు నాటికి రంగా సంఘానికి కన్వీనర్ని. ఇక్కడ ఈ నెల డిసెంబర్ 26వ తారీఖుని అతిపెద్ద బహిరంగ సభ పెట్టాలి, అన్ని కులాలని కలుపుకుంటూ అని అనుకున్నాము.
ఈరోజు ఈ కాకినాడలో ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గతంలో డిసెంబర్ 26 రంగా గారి వర్ధంతి సందర్భంగా ఒక పెద్ద మీటింగ్ కండక్ట్ చేయడానికి మన గతంలో ప్రకటించడం జరిగింది. రంగా గారి అభిమానులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 26వ తారీఖు నాడు ప్రతి చోట కూడా, ప్రతి విగ్రహం దగ్గర కూడా ఎవరికి వాళ్ళు కార్యక్రమాలు పెట్టుకున్నారు. నేను ఈ 8-9 జిల్లాలు తిరిగి వచ్చాను ఈ 20 రోజుల నుంచి. వాళ్ళందరూ సూచన ఏం చేశారంటే, పెద్ద ఎత్తున మేము రంగాగారి అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవ్వాలనుకుంటున్నాం. మరి అదే రోజు మా చోట ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి చోట దయచేసి దీన్ని పోస్ట్ పోన్ చేయండి అని కోరడం జరిగింది. కాబట్టి వాళ్ళందరి సూచన మేరకు ఇది పెద్ద ప్రోగ్రాం కాబట్టి రంగా గారి మీద జరిగే అతిపెద్ద ప్రోగ్రాం ఇది. సుమారు 1,00,000 మంది పైగా వస్తారని మా అంచనా. కాబట్టి దీన్ని ఇప్పుడు జరిగే ఈ ప్రోగ్రామ్ని వాయిదా వేస్తున్నాం. అది త్వరలో మన ఇది కాకినాడలోనే దీనికి సంబంధించిన పోస్టరు లాంచింగ్, అట్లాగే ఆఫీస్ ప్రారంభం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జనవరి నెలలోనే 21వ తారీఖు అనుకున్నాం. కరెక్ట్గా మీకు మళ్ళీ మేము దీన్ని అనౌన్స్ చేస్తాం. దానికోసం ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.